ఓం సుషుమ్న. సుషుమ్న క్రియా యోగులందరికీ నా హృదయపూర్వక నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రి సాధకులకు చాలా పెద్ద పండుగ. ఈ దివ్య సమయంలో విశ్వం అంతా మహాశక్తితో నిండిపోతుంది. మన శరీరంలోని ప్రతి కణం ఆ శక్తి ప్రవాహాన్ని స్వీకరించడానికి అనుకూలంగా మారుతుంది. మీ సాధన ఫలించే అద్భుతమైన సమయం నవరాత్రి. నవరాత్రి మొదటి రోజున శక్తి శైలపుత్రిగా అవతరించింది. శైలపుత్రి అంటే హిమవంతుడు కుమార్తె పార్వతీదేవి. ఈ రూపంలో దేవి పరమేశ్వరుడైన Shiva తో ఆధ్యాత్మిక ఏకత్వాన్ని పొందడానికి తీవ్రమైన సాధన చేయవలసి వచ్చింది. పార్వతీదేవి కూడా సాధన ద్వారానే శివతత్వాన్ని అనుభూతి చెందగలిగింది. Kriya Yoga చరిత్రలో పరమశివుడు పార్వతీదేవికి క్రియాదీక్షను అందించిన విషయం మీకు తెలుసు కదా. శైలపుత్రి మూలాధార చక్రంలో సుషుమ్న నాడి జాగృతికి సంకేతంగా నిలుస్తుంది. ఈ శక్తి మూలాధార చక్రానికి శక్తి ప్రకంపనలో కలిగిస్తుంది. ఇవాళ ఆ దివ్య జననిని మీ శరీరం, మనస్సు, ఆత్మలకు దివ్యమైన యోగ శక్తిని అందిస్తుంది.